ఇదే అంశానికి సంబంధించి అంటే వాళ్ళ కుమారుడు కూడా డాక్టర్, అంటే ఒక డాక్టర్ అయి ఉండి 40 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి వ్యక్తిని అదేవిధంగా ఒక హత్య ఎంత పాశవికంగా చేశారో వారి మాటల్లో అడిగి చేసుకుందాం. అంటే 40 సంవత్సరాల స్నేహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఆ వ్యక్తిని ఒక దుండగులు వచ్చి చంపే తర్వాత మరి ఆ వ్యక్తి, ఆ స్నేహితుడు, ఆయన వ్యాపార భాగస్వామి, ఆయనకు ముఖ్యుడైనటువంటి వ్యక్తి చనిపోయినప్పుడు మరి ఎమ్మెల్యే రెస్పాండ్ ఎలా ఉండాలి, ఏ విధంగా పోరాడాలి, ఏ విధంగా దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ని సహకరించాలి? మరి ఇదే అంశంలో మరి ప్రవీణ్ గారు 2 గంటల పాటు ఈ హత్య జరిగింది అనేటువంటి చెప్తున్నారు. 2 గంటల పాటు హత్య చేసినప్పుడు ఒక వైద్యుడిగా ఆయన తల మీద ఎన్ని ఇంజ్యూరీస్ అయినాయి, ఆయన ఏ విధంగా చంపారు, దాంట్లో ఉన్నటువంటి అంశాలేంటి?
ఆయన తల మీద 8 బ్లంట్ ఆబ్జెక్ట్తో, అంటే మెటల్ ఆబ్జెక్ట్తో మోస్ట్లీ ఇంజురీస్ జరిగినాయి. బాడీ మీద ఇంకెక్కడ ఇంజురీస్ లేవు, తల మీద మాత్రమే ఇంజురీస్ చేశారు, ఇన్ఫ్లిక్ట్ చేశారంటే మనకు తెలుసు ఆ మనిషిని ఎలిమినేట్ చేయటం కోసం మాత్రమే. వాళ్ళ పాశవికత్వం, వాళ్ళ క్రూరత్వం, వాళ్ళ కక్ష అంతటితో చల్లారక ఆయన దిండుతో ఆయన ముక్కు, గొంతు, ఊపిరి నలిపి నలిపి చంపారు ఆయన్ని. ఇది అవనిగడ్డలో ఎప్పుడూ ఇంట్లోకి వచ్చి ఒక వ్యక్తిని తన స్వగృహంలో, తన బెడ్రూమ్లో నిద్రపోతున్న నిష్కలమైన, మృదు స్వభావమైన, నిడారంభుడైన మనిషిని ఇంట్లోకి వచ్చి చంపడం అంటే ఇంట్లోనే రక్షణ లేకపోతే మనిషికి, ఏ మనిషికైనా, మీకైనా నాకైనా, మనకు వాన వచ్చినా, చలి వచ్చినా, చీకటి వచ్చినా, భయం వచ్చినా, జ్వరం వచ్చినా ఇంట్లో పడుకుంటాం.
రవీంద్రబాబు గారు నమస్తే అండి.
ఇంట్లో కూడా పడుకోకుండా పడుకున్న మనిషిని కూడా వచ్చి ఇంత దారుణంగా చంపాల్సిన
నమస్తే నమస్తే అండి. నమస్తే. హలో,
రవీంద్రబాబు గారు నమస్తే అండి, మేము Mahaa News నుంచి కాల్ చేస్తున్నామండి, మీరు లైవ్లో ఉన్నారు.
చెప్పండి. హలో మేడం, నేను జిమ్లో ఉన్నాను, నేను మళ్ళీ చేస్తానండి మీకు.
రవీంద్రబాబు గారు ఏమండి, ఒక చాలా ఇంపార్టెంట్ విషయం అండి, మీరు ఒక్క సెకండ్ గ్యాప్ ఇవ్వండి జిమ్కి.
ప్లీజ్ సార్, నేను మళ్ళీ మీకు మళ్ళీ చేస్తాను మీకు, ప్లీజ్ సార్.
ఏమండి ఓకే, ఒక్క నిమిషం లైన్లో ఉండండి. ఇక్కడ ఒక డ్రైవ్
ఉన్నా ఆయనకు అందరూ ఇక్కడే ఉన్నారు.
10 గంటల సమయంలో ఎస్పీ గారు జిమ్లో ఉన్నారంటండి.
అవనిగడ్డ తిప్పి కొడితే 30,000 జనాభా. ఇదేం Hyderabad లాగా కోటి జనాభా కాదు, ఎక్కడ ఎవరున్నారో పట్టుకోవడానికి. 30,000 జనాభాలో మహిళల్ని, వృద్ధుల్ని, వికలాంగుల్ని, ఇట్లాంటి వాళ్ళని తీసేస్తే, చిన్నపిల్లల్ని తీసేసేస్తే ఈ క్రైమ్ చేయటానికి అవకాశం ఉన్న నేర స్వభావం ఉన్న, గత చరిత్ర కానీ ప్రస్తుత చరిత్ర కానీ నేర స్వభావం ఉన్న వ్యక్తులు ఎంతమంది ఉంటారు? ఒక 100 మంది, 150 మంది ఉంటారు. వీళ్ళని విచారిస్తానికి ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది చిత్తశుద్ధి ఉంటే?
ప్రవీణ్ గారు, 2 గంటల పాటు ఒక మనిషిని, అంటే ఒక వైద్యుడిగా ఆయనకి ఎలా జరుగుతుంది, ఎంత గాయపరుస్తున్నారు, ఆ పెయిన్ ఎలా ఉండిద్ది, చనిపోతున్నాను అనేటువంటి తెలుస్తూ ఉండిద్ది. మరి అంత క్రైమ్ ఒక 2 గంటల పాటు హింసించి హింసించి చంపారు అని అంటే వాళ్ళు, అంటే అక్కడ ఎవిడెన్సెస్ కూడా మీరు ఇందాక ఏమీ దొరకలేదు అంటున్నారు. అంటే ఎంత పగడ్బందీగా వచ్చారు అసలు క్రైమ్ ఇంట్లోకి వచ్చినప్పుడు సీసీ కెమెరాలు అసలు ఏమేమి చేశారు, ఏమేమి జరిగింది?
మేము ఆ రోజు నేను అప్పుడు వేరే ఊర్లో, నేను ఖమ్మంలో నేను వైద్యం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండేవాడిని. నేను నా భార్య అమ్మవాళ్ళు పూజ కోసం మధ్యాహ్నం 2:30కి ఇక్కడి నుంచి బయలుదేరారు. 9:30 కాడి నుంచే కెమెరా యాంగిల్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోయినాయి. రాత్రి 9:30కి ఏ ఇంట్లోకి ఏ దుండగులు ప్రవేశిస్తాయని సామాన్యుల ఇంట్లో కూడా సాహసించరు. మన ఇంటికి police patrolling, Gorkha, night staff ఇవన్నీ ఉన్నా కూడా 9ంటికి 9:30 కల్లా ధైర్యంగా రాగలిగి వాళ్ళ ఆపరేషన్ మోడస్ ఆపరేండి మొదలు పెట్టారంటే వాళ్ళకి పూర్తిగా తెలుసు వీళ్ళకి ఈరోజు పోలీస్ పెట్రోలింగ్ లేదు, ఈరోజు గోర్ఖా రావట్లేదు, ఈరోజు నైట్ స్టాఫ్ తప్పించబడిందని వాళ్ళకి తెలిసి ధైర్యంగా చేశారు. యూజువల్గా అవనిగడ్డ నుంచి విజయవాడ దగ్గర కాబట్టి మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత అవనిగడ్డ నుంచి ఎవరైనా కూడా బయలుదేరి వెళ్ళి షాపింగో ఇతరత్ర పనులు హాస్పిటల్లో చూసుకుని నైట్ డిన్నర్ టైంకి ఎవరైనా ఇంటికి వచ్చేస్తారు. ఈ ఊర్లో వాళ్ళు అందరూ జరిగేది సహజంగా అది. 9:30 కంటే 11ంటికి కూడా విజయవాడ నుంచి తిరిగి వచ్చేవాళ్ళు ఉంటారు. అంటే 9:30కి వాళ్ళు ధైర్యంగా మొదలు పెట్టారంటే వాళ్ళకి ఎవరో చెప్పున్నారు, వీళ్ళు ఈరోజు రాత్రి రావటం లేదు, వాళ్ళు విజయవాడ వెళ్ళాలా ఇంకెక్కడో దూరం వెళ్ళారు, వాళ్ళు రావట్లేదు, ఈరోజు మీకు అడ్డు లేదు, మీరు ఏమైనా చేసుకోవచ్చు అని ఎవరో ఇన్ఫర్మేషన్ లీక్ చేశారు. అది ఇంటి దొంగలే ఆబ్వియస్గా. సో నాకు ఇంట్లో పనిచేసిన పని మనిషి కాడి నుంచి, హాస్పిటల్లో అప్పటి నర్సు స్వరూప కాడి నుంచి ఇట్లాంటి వాళ్ళ మీద నాకు అనుమానం ఉంది. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఎవరికో చేరవేశారు. ఆ చేరవేసిన వ్యక్తులు ఎవరో ప్రొఫెషనల్స్ని పురమాయిచ్చారు. ఆ ప్రొఫెషనల్స్ ఎటువంటి ఆధారాలు లేకుండా పోలీసులు స్నిఫర్ డాగ్స్ వెతికినా, ఫింగర్ ప్రింట్ శాంపిల్స్ తీసినా కూడా వేలు ముద్రలు కానీ, చెమట చుక్కలు కానీ, బాడీ ఫ్లూయిడ్స్ కానీ ఏ రకమైన ఎటువంటి దొరకకుండా, ఒక వెంట్రుకు కానీ ఏమీ దొరకకుండా అంత నీట్గా ఆపరేట్ చేశారంటే వాళ్ళు ఎంత ప్రొఫెషనల్స్, అంత ప్రొఫెషనల్స్ హైర్ చేయాలంటే ఎంత ఖర్చు అవుద్ది. వాళ్ళు డబ్బుని లోపల ఇంట్లో ఉన్న డబ్బుని ఎదురుగా కనపడుతున్న బంగారాన్ని కూడా ఆశపడలేదంటే వాళ్ళకి ఏ స్థాయిలో వాళ్ళకి లాభం జరుగుద్ది ఈ మనిషిని నష్టం ఈ మనిషిని ఎలిమినేట్ చేయటం మూలాన. అంటే
అంటే దీన్ని దొంగతనంగా చిత్రీకరించేందుకు ఒక ప్రయత్నం జరిగింది. బీరువాని పగలగొట్టి అందులో ఉన్నటువంటి కొద్ది బంగారాన్ని మాత్రమే తీసుకెళ్ళి మిగిలిన బంగారం డబ్బులు అలాగే ఉన్నాయి. అంటే దొంగతనం అని చిత్రీకరించేందుకు ప్రయత్నం జరిగిందా?
ఇది ఫస్ట్ చూసింది ఈ నర్సు స్వరూప్ అని చెప్పబడే నర్సు. ఆమె 40-50 ఏళ్ళుగా నర్సుగా ఉంది. ఆమెకి తలకి దెబ్బ తగిలితే తేడా ఏంటి, గుండెపోటు వస్తే తేడా ఏంటి చెప్పలేనంత
అంటే ముందుగా దీన్ని గుండెపోటు అని చిత్రీకరించే
అన్ప్రొఫెషనల్ కాదు. గుండెపోటు అని మొదటి గంట చిత్రీకరించారు, గుండెపోటు అని చిత్రీకరించారు.
మొదటి గంట గుండెపోటు అనే, తర్వాత
వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎలా జరిగిందో అలాగే రక్తం మడుగులో పడుండి తల మీద తీవ్రమైన గాయాలు కనపడతా ఉన్నా కూడా దీన్ని మొదటి గంట గుండెపోటునే చిత్రీకరించి ఆ నర్సు కిందకొచ్చి పేషెంట్లకి డాక్టర్ గారికి గుండెపోటు వచ్చి రక్తం కక్కుని చచ్చిపోయారని ప్రచారం చేసి
వైఎస్ వివేక కేసులో కూడా సేమ్ అదే గుండెపోటు అన్నారు, తర్వాత గుండెపోటుతో రక్తపాంతులు అన్నారు.
ఆ తల మీద అక్కడ తల మీద అయ్యే గొడ్డల పోట్లు, ఇక్కడ ఏదో బ్లంట్ ఆబ్జెక్ట్, అది గొడ్డల కొడవలు తిరగదిప్పి కొట్టారా, సుత్తితో కొట్టారా, ఇనపరాటుతో కొట్టారా అనేది.
ఆ తర్వాత వచ్చిన తర్వాత ఆ క్రైమ్ సీన్ అంతా డిస్టర్బ్ చేసేసారు. అది తెలిసి చేశారా, కావాలని చేశారా, తెలియ చేశారా, తొత్తరపాట్లో చేశారా, క్రైమ్ మీ ఏ కొద్ది ఆధారాలు వాళ్ళ ప్రొఫెషనల్స్ ఎంత చేసినా ఏదో ఒక ఆధారం వదిలిపెట్టి ఉండి ఉండేవాళ్ళేమో. దాన్ని లేకుండా సీన్ అంతా ఒక 25-30 మంది వచ్చి ఇల్లంతా డిస్టర్బ్ చేసేసారు. చేసేసేసి కిందకు వచ్చి ఆ తర్వాత పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు.
కానీ ప్రవీణ్ గారు, అంటే ఎవరైతే స్వరూప ఎవరికి సమాచారం ఇచ్చింది, ఎవరు వచ్చారు ముందుగా, మీకు సమాచారం ఎప్పుడు వచ్చింది? మీకు సమాచారం ఆలస్యంగా అందిందా, ముందు మీకు అందిందా సమాచారం?
మొదట హాస్పిటల్లో ల్యాండ్ ఫోన్ ఉంది, ఆమెకి మొబైల్ ఉన్నా లేకపోయినా హాస్పిటల్లో ఫోన్ ఉంది. ముందు చేరాల్సింది నాకు అమ్మగారికో చేరాల ఇన్ఫర్మేషన్.
మీకు.
పోనీ మేము ఊర్లో లేము, ఆమె ఫోన్ ఆ కంగారులో తట్టలేదు. పక్కనే 4 ఇళ్ళు అవతల మా మేనమామ వెంకటనాథ్ గారు ఉన్నారు, ఆయనకన్నా పరుగునెళ్ళి చెప్పొచ్చు. ఆయనకి చెప్పలేదు, మాకు చెప్పకుండా సమ్ XYZకి ఎవరికో ఆమె ఫోన్ చేసింది. ఆ ఫోన్ చేసిన వాళ్ళు అప్పటి ఎమ్మెల్యే గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆయన మంది మార్బలతో వచ్చి ఇంట్లో అంతా కలిగి తిరిగిన తర్వాత కిందకు వచ్చి పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారని తెలిసింది. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను అప్పుడు పూజలో ఉన్నా, మీకు ఇందాక చెప్పినట్టుగా అమ్మగారు పూజ కోసం అక్కడికి వచ్చారు. పూజలో ఉండంగా మా మామగారికి ఈ నరసింహారావు గారు ఫోన్ చేసి చెప్పారు,
ఓకే, ఇట్లా జరిగింది అని చెప్పని. అంటే మీరు
ఇట్లా డాక్టర్ గారు చనిపోయారు, ఇంట్లో దొంగలు పడ్డారని మాత్రం మా మామగారికి చెప్పింది ఏంటంటే, దొంగలు పడ్డారు, డాక్టర్ గారుని హత్య చేసి దొంగతనం చేశారని మాత్రమే చెప్పారు
ఓ ఇంట్లో దొంగతనం చేశారు, వీళ్ళు నిర్ధారించేశారు. అయితే ముందు గుండెపోటు అన్నారు, తర్వాత రక్తవాంతులు అన్నారు, తర్వాత దొంగలు అన్నారు, దొంగలు వచ్చి దొంగతనం చేసి చంపేశారని చెప్పిన సమాచారాన్ని ఇచ్చారు.
అని ఇచ్చారు.
ఓకే
మేము మధ్యాహ్నం వచ్చి చూసిన తర్వాత కూడా పోలీసులు హడావిడి చేశారు తప్పితే పైన ఉన్న పెంట్ హౌస్ తాళాలు పగలగొట్టి ఆ గది అంతా చల్లా చెదురుగా ఉందనేది కనీసం అటువంటి ఆధారాలు కూడా సేకరించలేదు.
హలో మణిచంద్ గారు,
మెట్ల దగ్గర పిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళకి నాన్నగారి తాళాలు పంచి దొరికింది తప్పితే
మణిచంద్ గారు వినబడుతుందా అండి? మణిచంద్ గారు, మీ మదర్ స్వరూప గారే కదా?
మా కూతురు స్వరూప గారు కదండి.
మీ అమ్మగారు స్వరూప గారేనా?
అవునవును.
నర్సుగా పనిచేశారు
అవునండి.
కోటా శ్రీహరిరావు గారి దగ్గర.
అవునండి. అవునండి.
ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారా పక్కన?
లేరండి, డ్యూటీకి వెళ్ళారు.
మీ అమ్మగారు ఏమైనా చెప్పారా మీకు ఇంట్లో ఆయన గుండెపోటుతో మరణించారా లేదంటే కత్తిపోట్లతో మరణించారా అన్న విషయం?
నాకేం చెప్పలేదండి.
లక్ష్మి గారు,
వంశీ గారు, స్వరూప గారు అబ్బాయి ఫోన్ లిఫ్ట్ చేశారు.
okay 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 sir, okay okay okay.
Manikumar గారు, Manikumar గారు
ఏమంటారండి అతను మరి గుండెపోటు అంటారా లేకపోతే?
చెప్పండి.
గుండెపోటు అని చెప్పారా? ఇంకెవరైనా వచ్చి చంపారన్నారా? ఎప్పుడు ఏమైనా చెప్పారా మీకు?
తను చనిపోయారని చెప్పారు కానీ అంటే గుండెపోటు ఏం తెలియదండి.
మీ అమ్మగారే గుండెపోటు అని చెప్పారు డాక్టర్ గారికి.
ఎలా
Okay
డాక్టర్ గారికి గుండెపోటు వచ్చిందన్న విషయం సమాజం మొత్తానికి చెప్పారు.
right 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 okay okay
గుండెపోటు అని ఏం చెప్పలేదండి మరి మాకు.
right right okay Lakshmi గారు సరే.
చచ్చిపోయి పడిపోయి ఉన్నారని చెప్పారు, మరి గుండెపోటు అని ఏం
అంటే ఇక్కడ రైట్ అండి, రైట్. అంటే వాళ్ళ సమాచారం చనిపోయారు, హత్యకి గుండెపోటుతో చనిపోయారు లేదా రక్తపాంతులతో చనిపోయారు, ఇలా దాన్ని ఏదైతే వైఎస్ వివేక కేసులో ఎలా అయితే జరిగిందో అలాగే ఈ కేసుని మార్చేటువంటి ప్రయత్నం, ఈ కేసుని తప్పించేటువంటి ప్రయత్నం జరిగిందని చెప్పని స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరైతే ఈ కేసులో ఎవరైతే వాళ్ళ భార్యకి కానీ వాళ్ళ కుమారుడికి కానీ 2 గంటల తర్వాత సమాచారం తెలిసింది. ఎవరైతే స్వరూప ఉన్నటువంటి ఒక వ్యక్తికి చెప్పటం, ఆ వ్యక్తి ఎమ్మెల్యేకి చెప్పటం, ఎమ్మెల్యే నరసింహరావు ఇద్దరు కలిసి వచ్చారండి, విడివిడిగా వచ్చారా?
ఇద్దరు కలిసి వచ్చారండి. మా మేనమామ భార్య కూడా ఉన్నారు అప్పుడు. అంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఒక 15 మంది దాకా వచ్చి ఉండొచ్చు.
వాళ్ళిద్దరితో పాటు ఎంతమంది వచ్చారండి?
వాళ్ళు వచ్చి తిరిగి వచ్చే టైంకి మా మేనమామ భార్య వెంకటనాథ్ గారి భార్య వచ్చారు కాబట్టి నాకు స్పష్టంగా తెలుసు. కింద అప్పటికే పేషెంట్లు ఉన్నారు. వాళ్ళు కూడా తర్వాత తర్వాత కాలంలో ఎవరెవరు వచ్చారు.